హాయ్ అండి అందరికీ, welcome to Lucky C S C. ఈరోజు మనం ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ ఎలా లింక్ చేయాలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ ప్రాసెస్ చేయాలంటే ఆధార్ పాయింట్ అనేది మనకు ఉండాలండి. ముందుగా సిఈఎల్సి యాప్ను ఓపెన్ చేసి ఆపరేటర్ లాగిన్ కావాలి. ఇక్కడ Aadhaar operator Aadhaar number enter చేసి ఆపరేటర్ తంబు వేసి లాగిన్ పై క్లిక్ చేస్తే ఆపరేటర్ లాగిన్ అవుతుంది. ఇందులో మొబైల్ అప్డేట్ చేయాలి కాబట్టి మొబైల్ మొబైల్ అప్డేట్ పైన క్లిక్ చేయాలి. ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేసి మనం ఏదైతే మొబైల్ నెంబర్ లింక్ చేయాలో ఆధార్ కార్డుకు ఆ నెంబర్ని ఎంటర్ చేయాలి. తర్వాత జనరేట్ ఓటీపీ పైన క్లిక్ చేయండి. రెసిడెంట్ ఆధార్ నెంబర్ దగ్గర రెసిడెంట్ ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయండి. ఆపరేటర్ ఆధార్ దగ్గర ఆటోమేటిక్గా ఆపరేటర్ ఆధార్ మ్యాచ్ అవుతుంది. తర్వాత మనం ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చింటామో దానికి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేయండి. ఆపరేటర్ బయోమెట్రిక్ దగ్గర ఆపరేటర్ అథెంటికేషన్ వేయాలి. రెసిడెంట్ బయోమెట్రిక్ దగ్గర రెసిడెంట్ అథెంటికేషన్ వేయాల్సి ఉంటుంది. తర్వాత లొకేషన్ పై ఒక్కసారి క్లిక్ చేసి ఆ టిక్ బాక్స్ పైన క్లిక్ చేసి I agree కింద ఎస్ అని క్లిక్ చేసి కంప్లీట్ ఎన్రోల్మెంట్ పైన క్లిక్ చేస్తే మనకు uidai నెంబర్ జనరేట్ అవుతుంది. అంటే ఎన్రోల్మెంట్ నెంబర్ జనరేట్ అవుతుంది.